మెదక్ జిల్లా నార్సింగ్ నలభై నాలుగవ జాతీయ రహదారిపై లారీతో ఢీకొట్టి ఒక వ్యక్తిని హత్య చేసిన కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. బుధవారం సాయంత్రం నార్సింగ్ నుండి హైదరాబాద్ వైపు వెళ్తున్న ఒక కారును అతి వేగంగా వచ్చిన లారీ నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తూ కారును ఢీకొట్టారు. ఇదే క్రమంలో ప్రశ్నించిన కాల్వ సత్తిరెడ్డి అనే వ్యక్తిపైకి లారీ ఎక్కించి హత్య చేసి పరారైన కేసులో దర్యాప్తు చేపట్టిన నార్సింగ్ ఎస్ఐ సృజన రాజస్థాన్కి చెందిన లారీ డ్రైవర్ మోహిన్, క్లీనర్ హసీన్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు రామాయంపేట సీఐ వెంకట్రాజాగౌడ్ తెలిపారు.
నిన్నటి రోజున ఆ, మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. దాంట్లో కంప్లైంట్ పేరు వచ్చేసి గల్వ వెంకటరెడ్డి. వెంకటరెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు, అనగా వాళ్ళ బ్రదర్ సత్యరెడ్డి మరియు వాళ్ళ అక్క బావతో పాటు బిక్నూర్ మండలం తిప్పాపూర్లో వాళ్ళ బంధువుల ఫినరల్స్కి అటెండ్ అయ్యి తిరిగి హైదరాబాద్కి వెళ్తుండగా మార్గమధ్యంలో వల్లూరు గ్రామ శివారులో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పైన ఆ, లారీ డ్రైవర్, ఈ నేరంలో మ్, నిందితుడైనటువంటి లారీ డ్రైవర్ వీళ్ళ కారుకు హిట్ ఇవ్వడం జరిగింది. రైట్ సైడ్ కారుకి డ్యామేజ్ కాగా ఆ, వెంకటరెడ్డి గారు ఓ, ఆ లారీని ఆపడానికి ప్రయత్నం చేసినారు. కానీ ఆపకుండా అట్లనే వెళ్ళిపోతుంటే లారీని చేజ్ చేసి ఆ, వల్లూరు గ్రామం దాటిన తర్వాత ఒక మూడు వందల మీటర్లు పోయిన తర్వాత ఆ లారీ ముందుకెళ్ళి కారును పెట్టి ఆ లారీని ఆపి, వా- లారీని ఆపగా వాళ్ళ తమ్ముడు సత్తిరెడ్డి కారులోంచి దిగి ఆ లారీని డ్రైవర్ని దిగమని చెప్తుండగా ఆ లారీ డ్రైవర్ ఆపకుండా అతడు అతని పైనుంచి తీసుకెళ్తే చనిపోతాడని తెలిసి కూడా ఆ సత్తిరెడ్డికి హిట్టిచ్చి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. దాంతో ఆ సంఘటనలో సత్తిరెడ్డి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. దీని విషయంలో కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు ఆ లారీని ఆ, పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా లారీ డ్రైవర్ మరియు క్లీనర్ని కూడా అదుపులోకి తీసుకొని ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఆ కేసులో భాగంగా లారీని కూడా సీజ్ చేసి కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది.